కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా ఈజ్ ఆన్ డిస్ట్రిబ్యూషన్ కోసం కాల్ చేయండి నైన్ వన్ ఫైవ్ ఫోర్ సెవెన్ టూ నైన్ ఎయిట్ ఫైవ్ ఫోర్ అందరికీ నమస్కారం వెల్కమ్ బ్యాక్ టు ఐ డ్రీమ్ నేను మీ ఝాన్సీ పక్షవాతం ఒక మనిషి స్కూటర్ నడుపుతోనో సైకిల్ దొక్కుతోనో లేదంటే పొలాంకి వెళ్తూనో లేకపోతే ఆఫీస్కి వెళ్తూనో వెళ్ళొచ్చాకనో సడన్ గా పడిపోవడం అక్కడ నుంచి తన లైఫ్ మొత్తం మారిపోతుంది ఈ పక్షవాతం వల్ల ఎక్కడికి వెళ్ళలేకపోవడం ఫైనాన్షియల్గా ఇబ్బంది పడడం అప్పటి వరకు హ్యాపీగా ఉన్న ఫ్యామిలీస్ కూడా అరే పెద్దవాళ్ళకి ఇలా అయింది అని చెప్పి లేదా పిల్లల్లో వచ్చినప్పుడు కూడా ఇబ్బందులన్నీ ఎదుర్కొంటూ ఉంటారు అసలు ఈ పక్షవాతం అనేది ఎందుకు వస్తుంది వారసత్వం వల్ల వస్తుందా లేకపోతే స్మోకింగ్ వల్ల డ్రింకింగ్ వల్ల ఎలాంటి హ్యాబిట్స్ వల్ల వచ్చే అవకాశం ఉందా ఈ విషయాలు తెలుసుకుందాం ప్రస్తుతం మనం ఆయుర్వేద వైద్యంలో తనకంటూ ప్రత్యేక ముద్రని ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్న ఆంజయరాజు గారి దగ్గర ఉన్నాము నమస్తే సార్ నమస్కారం ఎలా సార్ పక్షవాతం అనేది మన ఊర్లలో చూసినట్లయితే ఊర్లలో కానీ సిటీస్లో కానీ ఎక్కడైనా అప్పటి వరకు బాగుంటారు అరే మార్నింగ్ ఇందాకే టిఫిన్ చేసి వెళ్ళారు స్కూటర్ స్టార్ట్ చేస్తుంటే పడిపోయారు లేకపోతే అప్పుడే వచ్చారు అన్నం తిన్నారు ఇలా అయిపోయిందని చెప్తూ ఉంటారు సడన్ స్ట్రోక్స్ లేకపోతే సడన్ గా ఇష్యూస్ రాకుండా ముందుగా ఏమైనా మనం కనిపెట్టగలమా అసలు ఎందుకు ఎందుకు వస్తుంది వస్తుంది అంటే ముందుగా ఏం మనం కనిపెట్టలేము అది చెప్పలేము గాలి కొట్టింది అంటారు కదా మన విలేజెస్ లో గాలి తగిలింది పడిపోయాడు అంటారు అంటే ఇది వాయువుకు సంబంధించిందని మనం అక్కడ వాళ్ళు చెప్పి మాటలోనే అర్థం ఓకే అమ్మా రెండు మూడు రకాలు ఉంటాయండి ఇందులో ఎలాగంటే హార్ట్ పంపింగ్ పెరిగిపోవడం వల్ల కానీ బీపీ పెరగడం వల్ల కానీ బ్రెయిన్లో క్లాట్స్ రావడం వల్ల ఒకటి జరుగుతుందమ్మా అలాగే హార్ట్ నుంచి ఈ పెరగడం వల్ల ఏమవుతుందంటే హార్ట్ వీక్ అవ్వడం వల్ల కూడా పక్షపాతం రావచ్చు ఈ వాయువు ఏదైతే బ్లాకేజ్ ఉందో బాడీలో ఒక కాలుకో ఒక చెయ్యికో మొహంలో ఒక పార్ట్కో ఆ వాయువు బ్లాకేజ్ ఉన్న చోట మనం గాలి కొట్టిందంటే అదమ్మా ఆ పక్క ఏమవుతుందంటే పడిపోతుంది పడిపోవడం వాళ్ళు మళ్ళీ కొంత కొంతసేపటికి కొంతమంది రికవర్ అవుతారు కొంత రావరండి అదేవిధంగా బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల కూడా ఇది రావడానికి అవకాశం ఉందమ్మా లేదని చెప్పలేము మనం కొలెస్ట్రాల్ ఒకటి జాగ్రత్తగా చూసుకోవాలి ఈ విషయంలో ఇక్కడ బ్రెయిన్ నుంచి క్లాట్ ఉండి పక్షవాతం వచ్చిన వాళ్ళకి ఏమవుతుంది అంటేనమ్మా మాకు వచ్చిన కేసుల్లో ఎక్కువ శాతం వాళ్ళు ఏ పక్కనైతే పక్షవాతం వచ్చిందో ఆ పక్కన సన్నబడ్డం కానీ ఏమీ ఉండదు కానీ బ్రెయిన్ నుంచి సిగ్నల్ వెళ్ళకపోవడం వల్ల ఆ పార్ట్ పని బ్రెయిన్లో క్లాట్ వల్ల ఏమవుతుందంటే కొన్ని ఇబ్బంది పడతాయి కొన్ని ఏ సెల్స్ ఉన్నాయో బ్రెయిన్ సెల్స్ చనిపోవడం వల్ల ఏమవుతుందంటే అక్కడిని సిగ్నల్స్ పంపేది బ్రెయిన్ బాడీ అంత మూవ్ అవ్వాలంటే ఆ సిగ్నల్ రాకపోవడం వల్ల ఆ పార్ట్ ఇది అవుతుంది ఇప్పుడు బ్లడ్ కూడా ఆగిపోతుంది సార్ సపోజ్ ఈ కేసులో ఆగదమ్మా అదే చెప్పేది బ్లడ్ అవుతుంది అవుతుంది కదలికలు ఉండవు అంటే సిగ్నల్ రాలేదు కదా బ్రెయిన్ నుంచి రావట్లేదు కదా ఇంకొక టైప్ లో ఏమవుతుందంటే బ్లడ్ సర్క్యులేషన్ ఉండదమ్మా ఆ నరాలు అరెస్ట్ అవడం కానీ బ్లాక్ అవడం కానీ జరిగిపోతుంది వాళ్ళకి ఏమవుతుందంటే సన్నగింతాయి ఆ భాగాలు ఇప్పుడు ఒక కాలుకి పెరాలసిస్ వచ్చింది లేకపోతే ఒక పక్క పెరాలసిస్ వచ్చింది ఆ పక్కన ఆ సైడ్ ఏమవుతుందంటేనేమో మా స్లోగా తగ్గిపోతుంది ఇప్పుడు మజిల్ తగ్గిపోతుంది అనమాట స్ట్రెంగ్త్ తగ్గిపోతుంది అది ఒక టైప్ అమ్మ ఇక్కడ ఏదైతే బ్రెయిన్ నుంచి సిగ్నల్స్ రావట్లేదో వాళ్ళు చూడడానికి చాలా బాగుంటారు ఎక్కడ మీకు సన్నబడ్డం కానీ బ్లడ్ ఫ్లో తగ్గడం కానీ ఇలాంటివి ఉండవు ఇక్కడ ఏమవుతుందంటే పంపింగ్ తగ్గటం వల్ల కూడా ఈ పక్షవాతం అనేది వస్తుందమ్మా హార్ట్ పంప్ చేసింది బాగా చాలా బాగా చేసింది ఒక వాళ్ళ పాడైంది పాడైనప్పుడు మీకు లెఫ్ట్ సైడ్ పంపింగ్ బాగాలేదు లేకపోతే రైట్ సైడ్ పంపింగ్ బాగాలేదు ఎప్పుడైతే పంప్ చేయడం తగ్గిపోయిందో అప్పుడు ఆటోమేటిక్గా బీపీ రెండు చేతులకి చేస్తే కూడా టూ సైడ్స్ చూడాలమ్మ ఈ పెరాలసిస్ కేసెస్లో ఇక్కడ చాలా రేరుగా ఏమవుతూ ఉంటుందంటే రైట్ సైడ్కి లెఫ్ట్ సైడ్కి పది నుంచి ముప్పై కూడా తేడా ఉంటుందమ్మా ఆ డిఫరెన్స్ తక్కువ ఉంది ఏదైతే మీకు పెరాలసిస్ వచ్చి ఇబ్బంది పడిన పక్కనుందో ఆ సైడ్లో బీపీ తక్కువ ఉంది రెండో పక్క బాగుంటుందండి మనం స్పర్శ ద్వారా కూడా తెలుస్తుంది అమ్మా అది పెరాలసిస్ వచ్చిన వైపున మనం ఇలా ముట్టుకొని చూస్తే చల్లగా ఉంటుంది రెండో వైపున హీట్ నార్మల్ హీట్లో ఇవన్నీ కూడా టెస్ట్ చేసి స్పర్శ వల్ల కూడా తెలుసుకోవచ్చండి ఎప్పుడైతే చల్లగా ఉందో ఆ వైపు సాధారణంగా బీపీ తక్కువ ఉండడానికి అవకాశం ఉంది మనం ట్రీట్మెంట్లో ఆ బీపీ కనుక మళ్ళీ పెరిగి ఆ వైపుకి ఆ బ్లడ్ ఫ్లో అనేది ఎక్కువగా వెళ్ళిలాగా చూడగలిగితే రికవరీ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా రికవరీ వస్తుంది ఈ క్లాడ్స్లో మట్టికి ఏమవుతుంది అండి బ్రెయిన్ క్లాట్స్ ఉంటాయి కదా అది మన మోడ్రన్ దీంట్లో అయితే వైద్యంలో అయితేనమ్మా సెల్స్ చనిపోయిన సెల్స్ ఎట్టి పరిస్థితుల్లో పుట్టవు ఇంకా అంతే వాటి సంగతి అనేది మోడర్న్ దీంట్లో చెప్తారమ్మా వైద్యంలో కానీ ఆయుర్వేదంలో ఆ బ్రెయిన్ సెల్స్ కూడా పుట్టించవచ్చు కొన్ని మందులు ఉన్నాయండి ఇస్తాం అలానే అందరికీ పని అందరికీ బ్రెయిన్ సెల్స్ పడతాయని కాదు కొంతమంది వాళ్ళ రికవరీ రావడానికి అవకాశం ఉందమ్మా ఏ విధంగానంటే ప్రాణాయామం చేయటం శ్వాసను ఎక్కువ తీసుకోవడం మా ప్రాణాయామం ఏ విధంగా చేస్తే బాడీ అంతా ఈ శ్వాస అంటే ఆక్సిజన్ అనేది ఫ్లో అవుతుంది ఎప్పుడైతే మీకు బ్లడ్ ఫ్లో తగ్గిపోయిందో అప్పుడు ఆ బ్లడ్ ద్వారా వెళ్ళి ఆక్సిజన్ శాతం కూడా తగ్గిపోతుంది తగ్గిపోవడం వల్ల ఏమవుతుంది అక్కడ సెల్స్ కణాలు చనిపోతాయి కదండి చనిపోయిన కణాలు శరీరం బయటికి పంపేస్తాం అప్పుడు ఆటోమేటిక్గా స్ట్రింక్ అయిపోతుంది ఆ భాగం అంటే టై కానీ కాఫ్ మజిల్ కానీ షోల్డర్ కానీ ఇవన్నీ కూడా సన్నబడ్డం మొదలు పెడతాం అందుకు ఆయుర్వేదంలో ఏం చేస్తారంటే ఈ పెరాలసిస్ రాగానే ఫస్ట్ని తీసుకోవాల్సిన జాగ్రత్త అనేది చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది జాజికాయ మనం మసాలా ఏదైతే వా వాడుతున్నామో ఆ జాజికాయని బద్దలు కొట్టామా ఒక చెక్క ఒక పావు చెక్క కానీ అంటే వాళ్ళకి స్పరిస్త సరిగ్గా తెలియకపోతే పొరపాటున గొంతుకులో అడ్డుపట్టడానికి కూడా అవకాశం ఉందండి అందుకేం చేయాలంటే బుగ్గన పెట్టుకోవాలి జాగ్రత్తగా కదండి ఆ కషాయం మింగుతూ ఉండాలన్నమా ఏదైతే దాని నుంచి వచ్చే కషాయం ఉందో ఈ ఉమ్మి తగిలటం వల్ల అది దాని యొక్క మెడిసినల్ వాల్యూస్ బయటకు వస్తాయి కదా అది బయట అది బొగ్గన పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్ అమ్మా సెకండ్ థింగ్ కుదిరితే ఇమీడియట్ గా ఇరవై ఒక్క జాజికాయలు దండగొచ్చి మెడ వేసుకోవాలి చాలా ఎఫెక్ట్ ఉంటుంది నెక్స్ట్ ఇది గాలి తగిలి వచ్చింది అంటున్నాం కదా గాలి మొత్తం అసలు తగలకూడదమ్మా మహిళకి వెలుతురు గాలి లేని రూమ్ లో పెడితే మం రికవరీ వస్తుంది అదే ఉండాలి ఎక్కువలోనే వెలుతురు ఎక్కువ ఉండకూడదు ఫ్యాన్ ఎట్టుకు వస్తులో గాలి ఉండకూడదు అందుకని దీన్ని గాలి వ్యాధి అన్నారు కాబట్టి గాలి తగలకూడదు ఆయుర్వేద శాస్త్రంలో రాసిన ప్రకారం అయితే అలా చేసి వీళ్ళు పూర్వం ఏం చేసేవారు అంటేనమ్మా రాగానే వేడి నీళ్ళలో తేనె కలిపేవడం ఆవాల నూనె వెంటనే ఏ పక్కనైతే మనకి పెరాలసిస్ ఎఫెక్ట్ అయిందో ఆ పక్కనే ఆవి నూనె బాగా మద్దన చేసేవరమ్మా ఆవాలు ఆవ నూనె అనేది చాలా హీట్ అనమాట అది ఏం చేస్తుంది ఆ మధ్యన చేయడం వల్ల ఆ భాగం చల్లబడిన భాగం వేడి వచ్చేస్తుంది ఎప్పుడైతే వేడైందో బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతున్నాం ఈ విధమైన ఫస్ట్ ఎయిడ్ అనేది పూర్వం చేసేవారు చేయడం వల్ల చాలా ఎక్కువ రికవరీ ఉండేదండి చాలా అంటే చాలా రికవరీ ఉండేది సరే ఇవన్నీ జస్ట్ హోమ్ రెమెడీస్ మాత్రమే కానీ ఇప్పుడు పక్షవాతం వచ్చినప్పుడు ప్రాపర్గా పూర్తిగా తగ్గడానికి కూడా ఉన్నాయమ్మా ఈ రెమెడీస్ వల్లే రికవరీ ఉంటుంది రికవరీ ఉంటే అంత అలాగే మనం తగ్గించుకునే పని లేదు కదమ్మా అంత కష్టపడక్కర్లేదు కదా అప్పుడు మెడిసిన్ కూడా ఈజీగా పనిచేస్తుంది అదేవిధంగా ఆయుర్వేదంలో అద్భుతమైన మెడిసిన్స్ ఉన్నాయమ్మా నేను అనేక మందిని కొన్ని వందల మందిని నడిపించానమ్మా నేను ఎందుకంటే మా జహీరాబాబాద్ ఫామ్ ఉంది కదండి మా హెర్బల్ గార్డెన్ ఎక్కడైతే ఉందో అక్కడ చుట్టుపక్కల అన్ని విలేజ్లు అమ్మా ఆ విలేజెస్లో వాళ్ళు ఎనభై తొంభై ఏళ్ళు వచ్చిన వాళ్ళు పని చేసుకుంటారు కాబట్టి పొలంలో గట్టిగా ఉంటారండి వాళ్ళకి మెడిసిన్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఈవెన్ పది మంది మోసుకుని వచ్చిన వాళ్ళు కూడా పది రోజుల్లో మళ్ళీ నడిచి వచ్చిన వాళ్ళు ఉన్నారమ్మా ఏంటి అట్ ద ఏజ్ ఆఫ్ ఎయిటీ ఫైవ్ నైంటీ వాళ్ళు కూడా మన సిటీలో అరవై ఏళ్ళు వాళ్ళే మనం మందులిస్తే అంత తొందరగా పనిచేయదు మందు ఎందుకు పని నీ మందు అంటే వాళ్ళు ప్రకృతిలో నివసించటం కష్టపడి పనిచేయటం ప్రతిరోజు ఎండలో ఉండటం ఇవన్నీ కారణాలని నేను అనుకుంటానమ్మా అంటే నా అనుభవంతో నేను ఇచ్చిన మెడిసిన్స్ ద్వారా అలాగే మంచి కషాయాలమ్మా ఏ అయితే వీటి మీద పనిచేసి కషాయాలు ఉన్నాయో అవి ఇస్తాం ట్యాబ్లెట్స్ ఉంటాయో అవి ఇస్తాం అండి ఇస్తాం అంటే శక్తి పెరగడం కోసం ఏ మజిలైతే వీక్ అయిందో ఈ పెరాలసిస్ రావడం వల్ల ఆ మజ్జిలికి మసాజ్ కూడా చేస్తాం ఆయిల్స్ అనేక రకాల ఆయిల్స్ ఉంటాయి ఒక ఆయిల్ ఏదేమో మజిల్ పెరగటానికి ఉంటుందండి ఒక ఆయిల్ నరాలు ఓపెన్ చేయడానికి ఉంటుంది ఇలాగ లోపలికి ఇచ్చే మెడిసిన్స్ ఏమో అక్కడ బ్లాకేజ్ ఉంటే తీసేయడానికి ఇన్ని రకాల మల్టిపుల్ ట్రీట్మెంట్ చేస్తే ఇక్కడ అసాజ్యం అనేది లేదు రికవరీ అవడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయండి ఏదైనా డిసీజ్ వచ్చినప్పుడు మనం ప్రాపర్గా డాక్టర్ దగ్గరికి వచ్చి అంటే రిలేటెడ్ సమస్యలు కూడా ఉంటాయి ఓన్లీ పక్షవాతం కాకుండా వాళ్ళకి షుగర్ బీపీ ఏదైనా ఉంటుంది కాబట్టి ఓన్లీ వీడియో చూసి వీడియో త్రూ వెళ్ళకుండా ఒకసారి ప్రాపర్గా డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఈ మెడికేషన్ అంతా యూజ్ చేస్తే కొనుక్కునే అనేది పెరుగుతూ ఉంటుంది అంటే ఫస్ట్ ఎయిడ్ అనేది ఎందుకు ఇంపార్టెంట్ అంటేనండి సపోజ్ ఒక లెగ ఇప్పుడు మనం సిటీలో ఉన్నాం కాబట్టి అందుబాటులో ఒక అరగంట పోగంటలో హాస్పిటల్కి వెళ్తాం లేకపోతే గంటలో వెళ్తాం ఒక విలేజ్లో ఎక్కడో కార్నర్ గా ఉన్నాడు అతను ఆ ట్రాన్స్పోర్ట్ పురమాయించుకోవాలి ఎవరో ఒకరు దొరకాలి ఆ టైంకి తీసుకొచ్చి వాళ్ళు ఉండాలి ఒక అదే ట్రైబల్స్ ఉన్నారు కొన్ని గంటలు పడుతుంది ఒక రోజు పట్టచ్చు మరి ఫస్ట్ ఎయిడ్ చేయబోతే ఏమవుతుందమ్మా ఇప్పుడు ఆ టైంలో మీరు చెప్పిన జాజికాయ ఇలాగా ఎవరికైనా సరే ఇప్పుడు మీరు సిటీలో కూడా ఒక గంట వెయిట్ చేసి బదులు ఫస్ట్ ఎయిడ్ చేసుకోవడం వల్ల ఉపయోగం తప్ప నష్టమే లేదు కదమ్మా మన పోపులు పెట్టిలో సామాన్య అది దాంట్లో విషం లేదు చక్కగా పనిచేస్తుంది మంచి ధాతువులు ఉంటాయి అందులో అద్భుతమైన ధాతువులు ఉంటాయండి జాజికాయలు ఆ ధాతువుల వల్లే ఇతని బాడీలో హీట్ ఎక్కి మళ్ళీని ఇమీడియట్గా బ్లాకేజ్ ఏమైనా క్లియర్ అయితే రికవర్ అయిపోవడానికి ఛాన్స్ ఉంది ఫస్ట్ స్టేట్ లోనే అదండి వెల్కమ్ టు ఐడ్రీమ్ మీడియా సో జనరల్ గా నిద్రలో కాలు పిక్కలు పట్టేయడం అనే ప్రాబ్లం ఇబ్బంది పెడుతూ ఉంటుంది అంటే ఒక మనిషికి జీవితంలో ఒక్కసారైనా ఇది వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేస్తారని చెప్తూ ఉంటారు ఈ కాలు పిక్కలు పట్టేయడం అనే ప్రాబ్లం అసలు ఏంటి దీని గురించి ఆయుర్వేదం ఏం చెప్తుంది ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ట్రీట్మెంట్స్ అంటే ఏమున్నాయి హోమ్ రెమెడీస్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం మనతో పాటు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ సుబ్రమణ్యం గారు ఉన్నారు ఫ్రమ్ అమృతం ఆయుర్వేదిక్ హాస్పిటల్ డాక్టర్ గారు నమస్తే అండి నమస్కారం డాక్టర్ గారు ఇది చిన్న ప్రాబ్లమే అనుకుంటారు కానీ అది చాలా పెద్ద ప్రాబ్లమే దానివల్ల నిద్ర కూడా డిస్టర్బ్ అవుతుంది ఏంటి నిద్రలో కాలిపిక్కలు పట్టేయడం ఎందుకు పోషకాహార లోపం అండి వాళ్ళకు కాల్షియం కానీ లేదా ఐరన్ కానీ బీట్వల్ కానీ విటమిన్ కానీ అంటే ఇదన్నీ ఆధునిక పద్ధతిలో ఇప్పుడు చెప్తుండే ఇవన్నీ కూడా ఆయుర్వేద శాస్త్రం ఇవన్నీ కూడా పోషకాహార లోపం కింద చెప్తుంది అనమాట పోషకాహారం అంటే మీరు తీసుకున్న ఫుడ్ మీకు సరిగా డైజెస్ట్ కావట్లేదు అది సరిగా అబ్జర్వ్ కావట్లేదు అంటే ఈ పోషకాలన్నీ తగ్గిపోతాయి కాబట్టి ఈ పోషకాహార లోపం ఉండే వాళ్ళకి సమస్య వస్తుంది ఇంకా రక్తలేమి ఇలాంటి ఉండేవాళ్ళు ఇంకోటి టబుల్ గ్యాస్ట్రబుల్ గతంలో చెప్పుకున్న ఎపిసోడ్లో చెప్పుకున్నట్టు గ్యాస్ స్టూలు ఉండే వాళ్ళకి వీళ్ళకి ముఖ్యంగా పోషకాహార లోపే ప్రధాన ప్రధానమైన కారణం అని చెప్పచ్చు ఇక దీనికి ఇవి టెస్ట్ చేస్తే మనకు తెలుస్తాయండి ఈ టెస్ట్లతో మనకు అవసరం లేదు అనుకున్నప్పుడు మనం మంచి న్యూట్రిషన్ తీసుకోవడం జనరల్ హెల్త్ మన ఫుడ్ అండ్ లైఫ్ స్టైల్ బాగున్నాయా లేదనేది చూసుకోవడం వీటి ద్వారా వీటిని చాలా వరకు పరిష్కరించుకోవచ్చు ఇక మంచి పోషకాహారం తీసుకోవడం ఇప్పుడు తీసుకునే ఆహారంలో చాలామందికి సరిపడినంత ఈ పోషకాలు లేక ముఖ్యంగా ఎదిగే వయసు ఉంటుంది పిల్లల్లోనే ఎక్కువగా వస్తుంటుంది ఇది అంటే టీనేజ్లో వాళ్ళకు సరిపడినంత క్యాల్షియం ఫుడ్ అందకపోతే కూడా ఈ సమస్య వస్తుంటుంది చాలామంది వస్తుంటారు అలాగా అందుకని వాళ్ళకి ఏదైనా న్యూట్రిషన్ కానీ మల్టీవిటమిన్ కానీ ఇలాంటివి ఏమైనా అడ్వైజ్ చేసినా కూడా ఈ సమస్య తగ్గుతుంటుందండి డాక్టర్ గారు ఇప్పుడు నిద్రలో కాల్పికలు పట్టేయడం అనేది ఒక ప్రాబ్లం పోషకాహార లోపం అన్నారు దాన్ని కరెక్ట్ చేసుకోవడానికి టైం పడుతుంది అంటే మీరు ఒక డైట్ ఇస్తారు దాన్ని కరెక్ట్ చేసుకోవడానికి అయితే దానికి సప్లిమెంట్స్ కానీ ఆయుర్వేద మెడిసిన్స్ కానీ ఏమైనా ఉంటాయా చాలా ఉంటాయండి అది వెంటనే కూడా మనం పరిష్కారం చేసుకోవచ్చు ఇంకోటి ఏంటి ఇక్కడ సర్క్యులేషన్ బ్లడ్ సర్క్యులేషన్ కూడా ప్రాబ్లం అవడం కూడా ఇక్కడ కారణం అవుతుంటుంది కొంతమందికి ప్రాపర్ ఎక్సర్సైజ్ లేకపోయినా కూడా ఈ కాళ్ళలో పిక్కలు పట్టేయడం ఇంకోటి ఏంటంటే కొంతమందికి ఇతర రకాల కొన్ని డిసీజెస్ ఉంటాయి వాటితో కూడా వస్తూ ఈ సమస్య వస్తుంటుంది అయితే సాధారణంగా ఈ పోషకాహార లోపాన్ని మనం తగ్గించుకోవడం కన్నా అంటే దాన్ని మార్పు చేసుకోవడం కన్నా మార్పు చేసుకోవచ్చు బట్ చేసుకునేదాకా ఆగలేరు కదా వెంటనే పరిష్కారం కావాలంటున్నారు అప్పుడు ఏం చేయాలంటే రోజు రాత్రి పుట్ట పడుకునేటప్పుడు పాదాలకు తైల మద్దనం చేయాలి మనకు నువ్వుల నూనె కానీ చలికాలంలో అయితే మస్టర్డ్ ఆయిల్ కానీ ముఖ్యంగా చాలామంది ఏదైనా ఆయిల్ నువ్వుల నూనె అప్లై చేయండి అంటే నువ్వుల నూనె మాకు దొరకదండి మా దగ్గర కొబ్బరి నూనె ఉంటుంది మాకు ఒక కంపెనీలు అంటే ఈ కొబ్బరి నూనె ప్యాకెట్ల రూపంలోనో లేకపోతే రకరకాల జుట్టు కోసం రకరకాల ఆయిల్స్ వాడుతుండే ఉంటాయి ఎగ్జాంపుల్ పారాసూటాయిల్ అది ఉందంటారు ఒక్కోసారి ఆ తో కొంతమందికి అంటారు అంటే మంచి కొబ్బరి నూనె వాడుకోగలిగితే వాళ్ళు పట్టించిన పర్లేదు దీనికంటే నువ్వుల నూనె మస్టర్డ్ ఆయిల్ చాలా బాగా పనిచేస్తాయండి దాంతో కొద్దిగా కర్పూరం కలిపి రాత్రిపూట పాదాలకు అర్థం చేసుకోవడం ద్వారా వెంటనే ఉపశమనం పొందొచ్చండి ఇది ఒక మంచి పరిష్కారం ఇక తర్వాత వాళ్ళకు ఇతర అనారోగ్య సమస్యలు ఏవి ఉండవు ఇక్కడ పోషకాహార లోపమే కాబట్టి ఈ అనారోగ్య సమస్యలు ఏవైనా ఉన్నాయా అంటే గ్యాస్ట్రబుల్ ఇండైజెషన్ నిద్ర పట్టకపోవడం ఆ వీళ్ళకు స్ట్రెస్ ఎక్కువ ఉండడం ఆ లేకపోతే ఏదైనా పొజిషన్ లో పడుకునే పొజిషన్స్ ఒకే విధంగా ఉండడం సరైన పోస్చర్ లేకుండా పోవడం ఇలాంటివి ఉంటాయి కాబట్టి వాటిని మార్చుకోవడం ద్వారా కూడా చాలా వరకు పరిష్కారం పొందొచ్చండి ఈ చలికాలమే ఈ ప్రాబ్లెమ్ ఎక్కువగా ఉంటుంది అని చెప్తూ ఉంటారు అందుకని ఆయుర్వేద శాస్త్రం ఏం చెప్తుందంటే రోజు అభ్యంగ స్నానం ఎవరైతే చేస్తారో అంటే తైల మీదన పెట్టి మద్దం చేసుకొని స్నానం చేస్తారో వాళ్లకు తొంభై శాతం అసలు ఏ రోగాలు వచ్చే అవకాశాలు లేదు ఏ సమస్యలు రావు అని చెప్తుంది అంటే రోజు అభ్యంగన స్నానం చేయాలి చేయొచ్చు అది కానీ ఈ రోజుల్లో కాదు కాబట్టి కనీసం వారానికి ఒకసారి అయినా చేసుకోవడం ఒక మంచి అలవాటు ఇక రెండవది ఏంటంటే రాత్రిపూట పడుకునేటప్పుడు పాదాలకు తైలం అద్దరం చేసుకొని పడుకోవాలి అని శాస్త్రం చెప్తుంది ఇది కంటి చూపుకు కూడా మంచిది అవుతుంది అనమాట ఇప్పుడు కళ్ళజోళ్ళు వాడుతున్నారు కదా చాలామంది కళజోళ్ళు లేకుండా ఉండలేకపోతున్నారు కదా అది అయితే ఇప్పుడు అందరికీ వచ్చే సమస్య ఏంటంటే తైలం రాసుకోవడం కష్టంగా ఉంది మేము చెప్తే అసలు రాసుకోవడం కష్టంగా ఉందండి ఎందుకు అని అంటే అందరూ చక్కగా మంచి పాలిష్ రాళ్ళు అంద ఇల్లందరూ పాలి టైల్స్ చాలా వేసి వీళ్ళు పొరపాటు ఏదైనా మా బాత్రూమ్కి లేచి వెళ్ళాల్సి వస్తే జారి పడతారు దాని వల్ల మేము రాసుకోలేమండి అనేసి ఇది చాలా మందిలో మాకు ఎదురైన ప్రశ్న కొంతమంది అలా పడ్డవాళ్ళు కూడా ఉన్నారనమాట రాసుకొని మీరు ఎక్కడో పుస్తకంలో రాశారండి వీడియోలో చెప్పారని రాసుకోగానే సరే జారి ఇబ్బంది పడిన వాళ్ళు అంటే మనకు కూడా దాని మీద జాగ్రత్తగా ఉండాలి అందుకని అలాంటప్పుడు ఏం చేయాలంటే ఏదైనా క్లాత్ బ్యాగులు లాంటివి ఆ వీళ్ళు ఏం చేయాలంటే రాసుకున్న తర్వాత కట్టేసుకోవాలి ఆ క్లాత్ మీద వీళ్ళు తొక్కినా ప్రాబ్లం ఉండదు కాబట్టి అలా ఒకవేళ బాత్రూమ్కి వెళ్ళాల్సి వస్తే చెప్పులు వాటి వాడుకోవడం ఆ క్లాత్ బ్యాగ్ కట్టుకునేసి తర్వాత వెళ్ళండి అని చెప్పని చెప్తున్నాం చాలామంది ఇలాంటివి ఏవైనా చేయడానికి చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి ఇప్పుడు ఏంటంటే అన్నిటికీ ముందే పరిష్కారం అని అడుగుతున్నారు ఆ హోమ్ రెమెడీస్ చేసుకోవడానికి కానీ రాత్రి మర్చిపోయే వాళ్ళు చాలా మంది ఉంటారు అవును అందుకని మందు ఏదైనా ఇవ్వండి అనే ఉన్నారు కాబట్టి మందులు ఇవ్వడం చేస్తాం ఇక మందులు ఏంటి అని అంటే ఇంకా చెప్పడానికి ఉండదు వీలైతే పోషకాహార లోపంలో కాల్షియం సఫిషియంట్ ఉండదు కాబట్టి ఆ కాల్షియంలో సప్లిమెంట్స్ ఉండేవి ఏవైతే ఉన్నాయో రాగులు జొన్నలు సజ్జలు మెంతులు ఇలాంటి వాటిలో కాల్షియం బాగుంటుంది ఇంకా పాల పదార్థాలు పొట్టు ఉన్న గింజ ధాన్యాలు ఇవి తీసుకోవడం ద్వారా వాళ్ళకు పోషకాహారం బాగా అందుతుంది ఇది ఒకటి పొట్టున్న గింజ గింజధాన్యాలు చాలా బాగుంటాయండి ఇక ఆకూరలు మన ఇష్టం మనకు దొరికిన బా దొరికిన దాన్ని బట్టి వాడుకోవచ్చు ఈ కాల్షియం సప్లిమెంట్స్ తీసుకోవడం తర్వాత బీట్వాల్ సప్లిమెంట్స్ ఉండేవి కొన్ని మనకు ముఖ్యంగా మాంసాహారం ఉండే తినే వాళ్ళకైతే బీట్వాల్ బాగానేదో వస్తుంది అయినా వాళ్ళు కూడా కొంతమంది వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళేంటంటే వాళ్ళకి కావాల్సిన ప్రోటీన్ ప్రోటీన్ తగ్గిపోవడం వల్ల వస్తుందంటారు ప్రోటీన్ కూడా ఇక్కడ గింజ గింజదానాల్లోనే వస్తుంది డయాబెటిక్స్లో కూడా వస్తుంది డాక్టర్ గారు ఇది లో ఫెరిఫిరల్ న్యూరోపతి ప్రాబ్లం అని ఒకటి వస్తుందండి అంటే బ్లడ్ సర్క్యులేషన్ సక్రమంగా లేకపోవడం దాంతో కాళ్ళ మంటలు తిమ్మిర్లు ఇంకొకటి ఏంటంటే నమ్మిన స్పర్శ తగ్గిపోవడం తర్వాత పుండ్లు పడ్డం ఇంకా స్పర్శ సరిపడా తెలియకపోవడం ఇవన్నీ చాలా రకాల సమస్యలు వస్తాయి వాళ్ళది చాలా మంది గుర్తించరు వాళ్ళది గుర్తించగలిగితే వెంటనే ట్రీట్మెంట్ చేసుకుని తగ్గించు ఆయుర్వేదంలో రకరకాల మూలికలు ఉంటాయి కదా అంటే అశ్వగంధ ఉంటుంది ఇట్లా రకరకాల సప్లిమెంట్స్ చెప్తూ ఉంటారు వాటిలో ఏది పనిచేస్తుంది దీనికి జనరల్ గా అయితే అశ్వగంధ శతావరి విదారికంద సుగంధపాల ఇవన్నీ కూడా బాగా పనిచేస్తాయండి ఇప్పుడు సుగంధపాల బ్లడ్ ప్యూరిఫై చేస్తుంది మంజిష్ట అనేది ఉంటుంది అది బ్లడ్ ప్యూరిఫై చేస్తుంది ఇంకోటి అంటే నీమ్ రిలేటెడ్ వీటిని వేపతో తయారు చేసిన వేప ఆకుతో కానీ గింజలతో కానీ తయారు చేసినవి ఔషధాలు ఉంటాయి అంటే వాటి వైటో వాటిలో టాక్సిన్స్ ఉంటాయి కాబట్టి వాటిని ప్యూరిఫై చేసి చేస్తారు మాని పసుపు పసుపు ఇవన్నీ కూడా అంటే అసలు చెప్పాలంటే మన ఇంట్లో చాలా మందులు ఉన్నాయండి వాటిని వాడుకోవడం కొన్ని ద్రవ్యాలు ఇలాంటి ఒక యాభై వంద రకాలు కనుక తెలుసుకొని వాడుకోగలిగితే అసలు చాలా అద్భుతం అనమాట చెప్పా డాక్టర్ గారు డాక్టర్ గారు ఇప్పుడు ఆయుర్వేదానికి సంబంధించిన మందులు అంటే వాటిలో ప్రిజర్వేటివ్ సరిగా యాడ్ చేయకపోవడం వల్ల వాటిని సరిగా మనం నిల్వ చేయకపోవడం వల్ల ఒక్కొక్కసారి దాంట్లో కూడా ఫంగస్ బ్యాక్టీరియా వస్తున్నాయి అని చెప్తూ ఉన్నారు ఏం జరుగుతుంది డాక్టర్ గారు అసలు ఇప్పుడు తయారు చేయడంలో ఒక పెద్ద సమస్య ఉంటుంది ఆయుర్వేద ఔషధం తయారు చేయడం అంత తేలికైందేం కాదు అంటే చెప్పడం అనేది చాలా ఈజీ ఇప్పుడు మీరు ఒక ఆకుని సేకరించి ఒక వేపా ఆకునే తీసుకువచ్చి మీరు చూర్ణం చేసుకోవాలనుకోండి ఆ వేపాకులో మీరు ప్రతి ఆకుని మీరు జాగ్రత్తగా పరిశీలించి దాంతో ఏదైనా పురుగులు ఉన్నాయా లేదా ఏదైనా గుడు ఎగ్స్ లాంటివి ఉన్నాయా దాంతో ఇంకేమైనా లార్వాస్ ఉన్నాయా ఇవన్నీ అంతా చెక్ చేసి చేయాలి ఇప్పుడు అలా ఎక్కడ జరుగుతుంది సో మనకు పండించే వాటిలో అయినా కూడా ఒక రైతు పండించినా కూడా బాగలేకపోయినా సరే ఎవరెవరు కొనేస్తే అనే మైండ్ సెట్ ఉంటుంది అది తొందరగా వెళ్ళిపోతే బాగుంటుందని చెప్పని అందుకని ఇంకోటి ఏంటంటే వీటిని బల్క్ లో ఏదైనా కలెక్ట్ చేసినప్పుడు వాటిలో ఎక్కువగా బూజు పట్టేసి ఆ ఫంగస్ వచ్చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి సో ఇలాంటివన్నిటినీ వాడడం వల్ల ఇంకా చెప్పాలంటే ఈ మధ్య ఒక ఎఫ్డీ వాళ్ళు ఎఫ్డీఐ వాళ్ళు అంటే ఫుడ్ అండ్ డ్రగ్ అథారిటీ వాళ్ళు ఎఫ్డీఏ వాళ్ళు లేదో వీటి కొంచెం తీసుకుని శాంపిల్స్ని టెస్ట్ చేస్తే వాటిలో చాలా వరకు బ్యాక్టీరియా వైరస్ ఫంగస్ ఇవన్నీ ఉన్నాయని కూడా వాళ్ళు చెప్పారు అంటే కారణం ఏంటంటే నాణ్యత అనేది చాలా ఇంపార్టెంట్ ఈ నాణ్యత ఎక్కడైతే లేదో అలాంటి పరిస్థితుల్లో ఈ సమస్యలు వస్తాయి కాబట్టి ఆయుర్వేదంలో ఆశములు అరిష్టములు వస్తాయి అవి సెల్ఫ్ జల్నే డాల్కహల్ దాంతోనే తనకు తనగా అది ప్రిజర్వేటివ్స్ని డెవలప్ చేసుకుంటుంది వాటిని తయారు చేసిన తర్వాత ఒక భూమిలో ఇలా పాతి పెట్టినట్టు చేస్తారు లేదంటే చీకటి గదిలో పెడతారు ఇప్పుడు అని అంటే వరకు చెక్కతో తయారు చేసిన వాటితో పెట్టాలని ఉండేది కదా లేదంటే పింగాణి వాటితో తయారు చేసి పెట్ట పెట్టాలని ఇప్పుడు ఏం చేస్తున్నారు ప్లాస్టిక్ డ్రమ్ములో నింపి పెడుతున్నారు ఇవన్నీ కూడా కారణాలండి అందుకని ఆ క్వాలిటీ కొంతమంది కంపెనీలు చాలా స్టాండర్డ్గా చేయాలని వీటి మీద ఎక్కువ ఇంపార్టెన్స్ వస్తాయి కొంతమంది దాని మీద ఇవ్వకపోవడం వల్ల కూడా ఈ సమస్య వస్తుందండి ఎస్ చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు ఇప్పుడు కాలిపిక్కలు పట్టేస్తున్నాయంటే పోషకాహార లోపం అని చెప్పారు అంటే అందరికీ ఏదో ఒక విధంగా ఏదో ఒక న్యూట్రిషన్ డెఫిషియన్సీ అనేది ఉంటుంది న్యూట్రిషన్ డెఫిషియన్సీ అనేది సో సరైన పోషకాహారం తీసుకోవాలి ఈ హెర్బల్ మెడిసిన్ కూడా ఉన్నాయి తగ్గించుకోవడానికి హోమ్ రెమెడీస్ కూడా ఉన్నాయి చాలా చక్కగా చెప్పారు సో ఫాలో అవ్వాలని కోరుకుందాం డాక్టర్ గారు చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ధన్యవాదాలు ధన్యవాదాలు ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీమ్ అందరికి హ్యూజ్ కంగ్రాచులేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు iDream, please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.